హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. ఈరోజు అయితే ఏడుశనగ చేలో పనికి అయితే వెళ్తున్నామండి. అంటే ఏడుశనగ చేలోకి వెళ్ళి మండ పీకాలన్నమాట. అందువల్ల పొద్దున్నే అయితే బయలుదేరి వెళ్ళాలన్నమాట. రోజు అదే కొన్ని కొన్ని రోజులు గడిచే కొద్దీ ఒక్కొక్క పనికి ఒక్కొక్క టైమింగ్స్ అయితే మారుతూ ఉన్నాయి అన్నమాట. మిరగాయకి వచ్చేసరికి ఒక్కొక్కసారి 8ంటికి వెళ్ళాం, తర్వాత 9ంటికి వెళ్ళాం. మినపకాయకి వచ్చేసరికి 8ంటికి వెళ్ళిపోయాం. ఇప్పుడు వేరుశనగ మండ కాబట్టి టైం వచ్చేసరికి 5:30 అయితే అయిందండి. 7 గంటలకల్లా నేను ఇక్కడ నుంచి పనికైతే వెళ్ళిపోవాలన్నమాట. అండ్ బాక్స్ పెట్టేసేసుకుని రెడీ అయిపోయి పనులన్నీ ముగించుకుని ట్రాక్టర్ వచ్చింది అనమాట. ట్రాక్టర్ ఎక్కైతే పనికైతే వెళ్ళిపోవాలన్నమాట. నేను 5 గంటలకు లేచానండి. కొంచెంసేపు ప్రార్థన చేసుకుని ఇక పని చేసుకుని అన్ని వీడియో తీద్దాము. ఎందుకంటే అన్ని చేలో అన్ని పనులు వెళ్ళినప్పుడు వీడియోలు తీసాను, ఈ పనికి వెళ్ళినప్పుడు కూడా వీడియో తీయాలి కదా అని చెప్పానని వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. పిల్లలు ఎవరు లేవలేదు, అనిల్ కూడా లేవలేదు. ఈ పిల్లలు ఏం చేశారంటే నేను లేట్ అయిపోతుందని చెప్పానని బెండకాయలు ఉంటే కోసి పెట్టమన్నానండి. కోసి పెట్టారు. అవి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అంటే మళ్ళీ లేట్ అయిపోతుందని ఈ డోర్లో ఉన్న ఈ డోర్లో లేవు. వాళ్ళకి చెప్పాను 5 గంటలకి లేపుతానని చెప్పానని. అమ్మమ్మ లేప మాకు 6 గంటలకు లేపని చెప్పానని అంటున్నారు. ఇదిగోండి బెండకాయలు అయితే కోసారు, సిరియాను అన్సి కోసి పెట్టారు. రాత్రే బట్టలు అయితే ఉతికేసానండి. బట్టలు కూడా రాత్రే ఉతికేసాను అందరి. కాకపోతే అనిల్ ఉతకలేదు. అనిల్ కొంచెం ప్రేయర్ గల్లు వచ్చేసరికి లేట్ అయింది, అందువల్ల అయితే అనిల్ ఉతకలేదు. ఈ పని వచ్చేసి దూరం కాదులేండి, ఇటు మా ఊరికి వెళ్ళనే పక్కన తుమ్మలపల్లి అంటారు, అక్కడ అన్నమాట. మేము అంతకుముందు 2 సంవత్సరాల క్రితం కూడా వెళ్ళాము. కాకపోతే వేరుశనగ చేలో కలుపు తీయడానికి వెళ్ళాం కానీ మండ పేగడానికి అయితే వెళ్ళలేదండి. ఇప్పుడు మనం వంటగదిలో బియ్యం కడిగి పెట్టుకుని మీకు విషయం చెప్పాలండి. ఈ సింకుల అంట్లోనే ఈ తోముకుంటా పొయ్యి మీద అయితే అన్నం ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు నేను మిగతా పనులు అయితే చేసుకుంటాను. మళ్ళీ పిల్లలకు కూడా ఇబ్బంది లేకుండా 99% చేసేసుకుంటున్నానండి. ఏదన్నా కొద్దిగా గొప్ప చేయలేను, బాగా నీరసంగా ఉంది, ఇక ఒళ్ళు నొప్పులుగా ఉండే, నా వల్ల కాదు, లేదంటే పని అవ్వలేదు అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా పిల్లల మీద పెట్టి వెళ్ళిపోతున్నాను. పాపం వాళ్ళే చేసుకుంటున్నారు అనమాట. మీకు చెప్తానన్న ఆ విషయం ఏంటంటే ఇంట్లో బియ్యం అయిపోయినాయండి. అదే స్టోర్ బియ్యం ఇస్తారు కదా, రేషన్ బియ్యం, అవి కూడా ఇవ్వలేదన్నమాట. ఈ మన తెచ్చాడు అనిల్ 2 కేజీలు. ఈ బియ్యం ఖచ్చితంగా నాకు 2 పూటలకైతే సరిపోతాయి అన్నమాట.
ఉదయానికి మధ్యాహ్నానికి నా వాటికి నేనైతే వండుకుని వెళ్ళిపోతున్నాను. వాళ్ళకి ఏం తింటారనేది నాకు తెలియదు అని అంటాను అనుకున్నారు కదా, కాదులేండి. రాత్రి అన్నం ఉంటే అది అందులో మళ్ళీ కొన్న బియ్యం కదా, పడేయకోకుండా గిన్నెలో పెట్టేసేసి నీళ్లు పోసేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఇక వీళ్ళు ఒక పూటకే కడుపులో చల్లగా ఉంటుంది, మంచిది అన్నం కూడా. అది తినేసేసి ఇక మధ్యాహ్నానికి అన్నీ లేక ఏదో ఒకటి చేసుకుని, పిల్లలు ఉన్నారు కదా, ఇక వాళ్ళు ముగ్గురు ఏదో ఒకటి అయితే తింటారనమాట. చూద్దాం, బియ్యం వండి అన్నీ వండి వెళ్ళిన దానికను ఏమి లేకోకుండా వాళ్ళు వండుకుని ఏం చేస్తారన్న దానికి తేడా అయితే ఈరోజు ఖచ్చితంగా చూడాలండి. ఈ బియ్యం మంచి బియ్యం కదండి, గింజంచుకుంటే మంచిదన్నమాట. పిల్లలు తాగుతారు. కాకపోతే ఇప్పుడు టైం లేదు కదా, మళ్ళీ వాళ్ళు లేచి దీని దగ్గర పోసేసరికి అది చల్లారిపోతాయి, అప్పుడు బాగా అనమాట. అన్నం వండేటప్పుడల్లా అడుగుతారు పిల్లలు, అమ్మ మంచి బియ్యమా, కొనుక్కొచ్చి కొన్న బియ్యమా లేదంటే కోటా బియ్యమా అని చెప్పానని.
అక్కడ పేస్ట్ తీసుకొని అక్కడ కడుక్కోమను.
ఆ?
అక్కడ పేస్ట్ తీసుకొని అక్కడ కడుక్కోమను.
ఎటు ఆ చెట్లలోకి వెళ్ళా?
ఇది కడుక్కోమను.
గోడ కాడ?
నిమిషం.
ఆహా. నువ్వేం చేస్తున్నా?
మొహం కడుగుతున్నా.
శ్రీ మమ్మరా అన్సి బ్రష్ చేసేసి వెళ్ళిపోయి పని చేస్తుంది. రే లేచి రండి అమ్మా, టైం చాలదు రండి. నువ్వు పేస్ట్ వేసుకుని బ్రష్ పెట్టుకుంటే నేను వెళ్తా.
అడిగి
పొయ్యి మీద అన్నం కూర వండి అక్కడికి.
లేదా?
నువ్వు లోపల సింకులోకి వెళ్ళు, బాత్రూంలోకి వెళ్ళిపో. గయ్యాల గంప. రుద్దు, దాని ఎదురుగా నుంచుంటాం కదా, కానీ వెళ్ళు నువ్వు.
మా అమ్మాయికి ఎండాకాలంలో కూడా చలేస్తుంది. సరే రుద్దుతా ఉంటే నేను వెళ్ళిపోతా. కానీ
లోపల కడుక్కో.
సింక్ నీకు ఒక్కరికి రాసి ఇచ్చారా ఏం చేస్తారా?
మళ్ళీ లోపల ఉందిగా.
నువ్వు లోపలికి వెళ్ళి కడుకు, అక్క ఎక్కడ కడుక్కునేది? మీరు కానియాలి. మీరు అసలు ఇప్పుడు వంతులు కాదు, టైం చాలదా. వచ్చేసిందంటే టాటా అంతే వెళ్ళిపోతాయి. నేను అటు జరుగుతుంది తల్లి. సితారా దెబ్బలు పడతాయి నీకు. ఒకటి ఆ పిల్ల నీళ్ళు ఆ పిల్ల తిప్పుకుని నువ్వు తెప్పొద్దు. అంజుగడైతే వాకిలు ఊడ్చేస్తున్నాడండి లేచి బ్రష్ చేసి. అన్సి హాయ్ అన్సి అన్సి డల్గా ఉంటుందని చెప్పాను అన్నారు చాలామంది. ఈ వీళ్ళు అంతగా అయితే వీడియోల్లో నవ్వుతా సరదాగా మాట్లాడతాం అయితే చేయరులేండి. వాళ్ళకి నవ్వాలి అనుకున్నప్పుడే అలా నవ్వుతూ ఉంటారు. దానికి కూడా మళ్ళీ మీకు చెప్పపోతే కామెంట్లో మొన్న అడిగారు కదా, వాళ్ళని పట్టించుకుంటున్నారు ఒకళ్ళని పట్టించుకుంటలేదని చెప్పానని, అందుకే చెప్తున్నాను అనమాట క్లారిటీగా. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఫ్రీగా నవ్వుతా మాట్లాడతారు. వాళ్ళకి కానీ ఇక చిరాగ్గా కానీ ఉంటే మాత్రం అసలు కనపడరు, మాట్లాడను అంటారు అనమాట. ముందు అన్నం రెడీ అయిపోయిందండి. ఈ పాపడ తీసుకుని అయితే జడేసుకోవాలండి. ఇది ఒక టార్చర్ అయిపోయింది నాకు మాత్రం, రావట్లేదు. స్కూల్లో సిరిది వంతంటండి, సిరి ఓడవాలి. ఇంటికాడ జాగ్రత్త సరేనా, కొట్టుకోమాకండి. అన్నం తినండి, అగ్గిలో తిరగమాకండి. అగ్గిలు సన్నాసి అగ్గిలు అసలు బాగా వేస్తున్నాయి అగ్గిలు. బ్రష్ చేయమంటే అటు ఇటు తిరుగుతున్నాను నువ్వే. కాగా మా అక్క కనబడుతున్నావు, సైలెంట్గా ఉండు. అక్క వెళ్ళిపోయిందా? ఊడదు ఊడదు, జల్లడదు నువ్వు కాడ, నీకాడ జల్లేసైతే అయిపోద్ది. కానీ తలకాయ చూడు చింతల్లి అసలు ఎట్ట కాలిపోతుందో. తిరగ మాకు అసలు అగ్గిలో వినపడిందా?
నేనేం తిరుగుతాను మా నాన్నలో?
పైకెత్తు. జుట్టు కావాలద్దు నీకు? జుట్టు కావాలద్దా?
నువ్వే ఒక గుంజ ఇచ్చింది.
నువ్వేగా చేపిమన్నది.
నువ్వే జుట్టు తేవాలి మళ్ళీ.
నేనే తేవాలా? నా జుట్టు
లేకపోతే నీ జుట్టు గుంజ చెప్పుకున్నా, నీ జుట్టు నాకు ఇయ్యి.
నా జుట్టు కావాలి నీకు? గండు మొహం దాన్ని. లే పైకి లంచ్ మరి ఇట్రా ఇట్రా
కొడుదిలా.
ఇదా.
మా ఇది ముగ్గురు తెచ్చావా?
నీకే అది.
మరి నాన్న వాళ్ళకు పడుతున్నావు.
నేను ఎప్పుడు పెట్టాను రా? అదే వాళ్ళకి నూనె అది పారాషూట్ అది.
నీకు అయిపోతే అమ్మ అది కొనుక్కురాదు.
Parachute coconut. Coconut oil. Parachute coconut.
నాది వాట కొనుక్కొచ్చి నీది కొనుక్కురాదు అమ్మ.
నీదే కొనుక్కురాదు, మాది కొనుక్కో.
సరే. ఏం చింతలే
అదిగో చూడు వల్ల చూడు.
వచ్చేసింది బళ్ళు వచ్చేసేసినాయి. లే లే, నేను కూడా జడ చేసుకుంటా. ఈ పిన్నిసి పూలు పూలు బయట పడేసి.